అందరికీ మర్నాథ. దేవుని కృపను బట్టి అందరూ క్షేమంగా ఉన్నారని ఆశిస్తున్నాను. మరి ఈరోజు దేవుడు నిన్ను బలపరచబోతున్న వాక్యం ఏంటో చూద్దామా? యాకోబు రాసిన పత్రిక మొదటి అధ్యాయం ఐదు ఆరు వచనాలు. మీలో ఎవరికైనాను జ్ఞానము కొదువుగా ఉన్న ఎడల అతడు దేవుణ్ణి అడగవలెను, అప్పుడది అతనికి అనుగ్రహింపబడును. ఆయన ఎవరిని గద్దింపక అందరికీ ధారాళముగా దయచేయవాడు. అయితే అతడు ఏ మాత్రమును సందేహింపక విశ్వాసముతో అడగవలెను. ఆమేన్. సో మరి రోజు ఈ మాటలు వింటున్న సమయంలో ఒకవేళ నీకు ధ్యానం కొదువుగా ఉన్నట్లయితే, మరి నువ్వు ప్రభువుని అడిగినట్లయితే ప్రభు వాక్యం సెలవిస్తుంది కదా, ఆయన ఏం మాత్రము గద్దింపకుండా మరి నీకు ధారాళముగా ఆయన ధ్యానాన్ని దయచేస్తాడంట. మరి ఈరోజు ఈ మాటలు వింటున్న సమయంలో నాకు చదువు విషయంలో ధ్యానం సరిపోవట్లేదండి, లేకపోతే నేను నేను వ్యాపారం చేసుకునే విషయంలో జ్ఞానం సరిపోవట్లేదు, నేను చేసుకునే ఉద్యోగం విషయంలో జ్ఞానం సరిపోవట్లేదు, లేకపోతే నేను చేసుకునే వ్యవసాయంలో నాకు జ్ఞానం సరిపోవట్లేదు, ఇతరులతో మాట్లాడే విషయంలో నాకు జ్ఞానం సరిపోవట్లేదు, లేకపోతే ప్రార్థన చేసే విషయంలో నాకు ధ్యానం ఉండట్లేదు, దేవుని యొక్క సువార్త ప్రకటించే విషయంలో నాకు ధ్యానం కొదువుగా ఉంది అని ఏ విషయంలో నీకు ధ్యానం కొదువుగా ఉన్నా మరి రోజు నువ్వు ప్రభువుని అడిగినట్లయితే ఆయన అంటున్నాడు కదా, నీకు ధారాళంగా దయచేస్తాను అని. అయితే ఆయన ధారాళంగా దయచేయాలి అంటే మరి ఆరో వచనంలో అంటున్నారు కదా, నీవు ఏ మాత్రము సందేహింపకుండా విశ్వాసంతో నువ్వు ఆయన అడిగినట్లయితే ఖచ్చితంగా దేవుడు నీకు ఏ విషయంలో జ్ఞానం కొదువుగా ఉందో ఆ విషయంలో దేవుడు నీకు జ్ఞానాన్ని దయచేయబోతున్నాడు. ఆమేన్. నమ్ముతున్నావా? మన బైబిల్ గ్రంథంలో సొలొమోను భక్తులు మనం చూసినట్లయితే మరి సొలొమోను రాజుగా అయ్యాక మరి దేవుడు సొలొమోను దర్శించి మరి ప్రభు అడుగుతారు, మరి నీకు ఏం కావాలో అడుగు అని అడిగినప్పుడు మరి సొలొమోను అంటాడు కదా, ఈ జనాన్ని నీవిచ్చిన ఈ ప్రజల్ని నడిపించడానికి మరి వాళ్ళకి న్యాయం తీర్చడానికి నా ధ్యానం సరిపోదయ్యా, సో దానికి నీ ధ్యానాన్ని దయచెయ్యి అని అడిగినప్పుడు మరి ప్రభువారు మరి సొలొమోను అడిగిన ధ్యానంతో పాటు మరి ఐశ్వర్యమును, సొమ్మును, మరి ఘనతను కూడా మరి అక్కడ సొలొమోనుకి ఇచ్చినట్లుగా మనం చూస్తున్నాం. కారణం ఏంటంటే అక్కడ సొలొమోను ముందుగానే ఐశ్వర్యము ధనము అడగలేదు, కానీ నీ ప్రజలు నడిపించడానికి, నీ ప్రజలకు న్యాయం తీర్చడానికి నా ధ్యానం ఏ పాటిది, నీ ధ్యానాన్ని దయచేయి ప్రభు అని అడిగినందుకు మరి తనలో ఉన్న విశ్వాసాన్ని బట్టి, తనలో ఉన్న నమ్మకాన్ని చూసి మరి తను అడిగిన దానికంటే కూడా, మరి ఊహించిన దానికంటే కూడా అత్యధికంగా దేవుడు సొలొమోనుకి ఇచ్చాడు. మరి ఇప్పుడున్న రాజుల కంటే, నీ తర్వాత వచ్చే రాజుల కంటే కూడా నువ్వు ఎంతో ఐశ్వర్యవంతుడివి అని చెప్పేసి తనకి ఐశ్వర్యమును, సొమ్మును, ఘనతను కూడా దేవుడిచ్చాడు కదా.
మరి ఈరోజు ఈ వాక్యం సమయంలో నీకు కూడా మరి ఏ విషయంలో నీకు ధ్యానం కొదువుగా ఉందో నువ్వు ప్రభువుని అడిగినట్లయితే ఆయన నువ్వు అడిగిన దానికంటే, నువ్వు ఊహించిన దానికంటే కూడా అత్యధికంగా దేవుడు మనకి దయచేసేవాడు. కాబట్టి నిజంగా ఈరోజు ఈ వాక్యం నమ్మినట్లయితే నీకు ఏ విషయంలో నీకు ధ్యానం కొదువుగా ఉందో ఈరోజు ఈ మాటలు వినే సమయంలో నీకు తెలుసు కాబట్టి అది నీ విద్య విషయంలో కానీ, వ్యాపార నిమిత్తం కామ కానీ, లేకపోతే కుటుంబంలో మాట్లాడే విషయంలో కానీ, లేకపోతే సన్నిధి ప్రార్థనల విషయంలో కానీ, వాక్యం ప్రకటన విషయంలో కానీ, ఏ విషయంలో నీకు ధ్యానం కొదువుగా ఉన్నా మరి ఈ క్షణం నువ్వు మోకరించి ఈ వాక్యాన్ని ఎత్తు పట్టుకుని ప్రభా ఇంకో ఏ మాత్రం సందేహంగా విశ్వాసముగా నిన్ను అడిగినట్లయితే ఎవరికైతే జ్ఞానం కొదువుగా ఉంటుందో వారు ఎవరైతే విశ్వాసంతో అడిగితే వాళ్ళకి ధారాళముగా దయచేస్తానన్నా నాతో మాట్లాడావు కదా, మరి ఈ వాగ్దానం ఎత్తు పట్టుకుని ప్రార్థన చేస్తున్నానయ్యా, నాకు పలానా విషయంలో జ్ఞానం కొదువుగా ఉంది, నాకు జ్ఞానాన్ని దయచేయి ప్రభువా అని నువ్వు ఈరోజు ప్రభువుని అడిగినట్లయితే మరి ఆనాడు సొలొమోనికి జ్ఞానంతో పాటు సకల ఐశ్వర్యాలు ఇచ్చిన దేవుడు ఈరోజు నీకు కూడా వాగ్దానం చేస్తున్నాడు కదా. మరి దేవుడు నీకు కూడా ఏ విషయంలో ధ్యానం కొదువుగా ఉందో దేవుడు నీకు ఆ ధ్యానాన్ని దయచేయబోతున్నాడు. మరి ఈ వాక్యాన్ని ఈరోజు దేవుడు నీ జీవితంలో నెరవేర్పు చేయబోతున్నాడు. ఆమేన్. హల్లెలూయా. మరణాత. God bless you.